నమస్తే, T&T Telugu World స్వాగతం.
ఫ్రెండ్స్, మనం ఈ వీడియోలో అదృష్టాన్ని ఇచ్చే అఖండ దైవిక వస్తువుల గురించి తెలుసుకుందాం. ఈ వస్తువులను ఇంట్లో ఉంచుకున్న వారికి అదృష్టలక్ష్మి అనుగ్రహం కలుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే ఈనాటి మానవులకు సుఖ సంతోషాలతో పాటు సర్వకార్య విజయాలు, అదృష్టలక్ష్మి కటాక్షం పొందటానికి అనేకమైన అఖండ దైవిక వస్తువులు సృష్టించబడ్డాయి. వాటిలో కొన్ని వస్తువుల గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. దేవదానవ మానవులలో అందరికీ ప్రప్రథమ పూజనీయుడు గణపతి కనుక మొదటిది మూల శ్వేతార్క గణపతి. శ్వేతార్కం అనగా తెల్లటి పూలతో ఉండే జిల్లేడు మొక్క. ఇది భారతీయ మొక్క జాతులలో తెల్ల జిల్లేడు విశిష్టమైన వర్గానికి చెందినది. శ్వేతార్కం ఎక్కడ స్వయంగా మొలచినా అక్కడ ధనధాన్యాలు సమృద్ధిగా ఉంటాయి. ఏ గృహంలో అయితే శ్వేతార్కం ఉంటుందో అక్కడ దారిద్ర్యం ఉండదు. ఈ రకమైన మొక్కలు మానవులకు అదృష్టకరమై రక్షగా గణేశ కృపను కలిగి ఉంటాయి. తెల్ల జిల్లేడు ఎక్కడ నుండి పొందినప్పటికీ దాని వ్రేళ్ల మీద వినాయకుడు ఉంటాడు. అప్పుడప్పుడు ఇవి గణేశాకృతిలో కూడా లభిస్తాయి. అలా స్వయంభువుగా లభించిన తెల్ల జిల్లేడు గణపతికి ఆలయం మన రాష్ట్రంలోనే ఉంది. కాజీపేట రైల్వే స్టేషన్ సమీపంలో ఆర్ఎంఎస్ ఆఫీస్కి వెళ్లే రోడ్లో రైల్వే దేవాలయం కాంప్లెక్స్లో శ్వేతార్క మూల గణపతి దేవాలయం ఉంది. అధిక ధర కారణంగా ఈ శ్వేతార్క మూల గణపతిని కొని ఇంట పూజించలేని వారు ఈ క్షేత్ర దర్శనంతో ఆ ఫలితాన్ని పొందవచ్చు. రెండవది పాదరస గణపతి. పాదరసం అంటే చైతన్యానికి ప్రతీక. పాదరస గణపతి మహాశక్తివంతమైంది. పాదరసం ఒకచోట స్థిరంగా నిలవకుండా పారుతూ ఉంటుంది కనుక దీన్ని పారద అని కూడా అంటారు. స్థిరంగా నిలవకుండా సర్వత్రా ప్రవహిస్తూ ఉంటుంది కనుక పారద గుణాన్ని విశ్వవ్యాపకత్వం అన్నారు. పాదరస గణపతిని పూజించే వారికి సిరి సంపదలు, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. పాదరస గణపతిని ఎవరు తమ ఇంట్లో ప్రతిష్ఠించుకుని పూజిస్తారో వారికి అదృష్టం అన్ని రూపాలలోనూ లభిస్తుంది. పాదరస గణపతిని పూజించే వారికి సర్వకార్యసిద్ధి తథ్యం. మూడవది పాదరస lakshmi devi. పాదరస lakshmi devi ఎవరింట్లో ఉంటే వారి గృహంలో శ్రీ మహాలక్ష్మి కొలువుతీరి అఖండమైన సిరి సంపదలను అనుగ్రహిస్తుంది. పూర్వం ఇంద్రుడు, కుబేరుడు, దిక్పాలకులు కూడా పాదరస లక్ష్మీదేవిని పూజించారట. lakshmi devi చంచల స్వభావురాలు, ఎక్కడా స్థిరంగా నిలవదు. అంతేకాదు, ఆమె విశ్వవ్యాపిని. జగత్తులో ఆమె లేని చోటనేది లేదు. పాదరసంలాగా సర్వత్రా వ్యాపిస్తుంది. కనుకనే పాదరస లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజిస్తే సిరి సంపదలను అక్షయంగా ఆమె అనుగ్రహిస్తుంది. నాలుగవది పసుపు రంగు కేరువా మాల.
పసుపు రంగు పార్వతికి సంకేతం. గణపతిని పూజించే ముందు హరిద్ర గణపతిని పూజించటం మనకు తెలిసిన విషయమే. కాబట్టి గణపతి నూట ఎనిమిది నామస్మరణకు ఈ పసుపు రంగు కేరువామాల వినియోగించటం అదృష్టదాయకం. ధనప్రాప్తికి ఇది గొప్ప సాధనం. ఐదవది త్రిశూల్ ఓం స్వస్తిక్. ఈ మూడు విడివిడిగాను ఏకరీతిగాను గొప్ప శక్తివంతమైనవి, అదృష్టం కలిగించేవి. వ్యాపార సంస్థలలోనూ వాణిజ్యం ఊపు అందుకోవటానికి ఈ మూడు కలిసి ఉన్నట్లు బొమ్మలో చూపబడిన రీతిలో కనీసం అట్టపెట్టపైన చిత్రించి పెట్టుకున్న అదృష్టం ఖాయం. రాగి రేకుపై కానీ, శక్తిగలవారు బంగారు రేకుపై కానీ చెక్కించి వ్యాపార స్థలంలో ఉత్తర దిక్కున నిల్పవచ్చును. ఆరవది విష్ణు వైజయంతి మాల. వైజయంతి మాలకు విష్ణుమాల, జయమాల అని పేర్లు. ఈ మాలను ధరించిన వారికి జయం నిశ్చయము. శ్రీహరి ముఖ్యమైన ఆభరణాలలో వైజయంతి మాల ఒకటి. అంతేకాదు, ద్వాదశ ఆళ్వార్లలో తొండిరడిప్పొడి ఆళ్వారు సాక్షాత్తు వైజయంతిమాల అంశతో జన్మించారంటే ఈ మాల ఎంత పవిత్రమైనదో విదితమవుచున్నది. ఈ మాల ఉన్న ధరించిన వారి కుటుంబంలోనూ అన్నిటా విజయం, దేవీ సిద్ధి కలుగుతుంది. ఈ మాలను ఆలయంలో శ్రీహరికి గాని శ్రీకృష్ణుడికి గాని అందిస్తే వారు తృప్తి నొంది మీ దోషాలను తొలగించి సకల శుభాలను కలిగేలా ఆశీర్వదిస్తారు. ఏడవది ఇంద్రజాల. ఇంద్రజాల మొక్కలు అరుదుగా లభించే సముద్రపు మొక్కలు. పేరుకు తగినట్లే ఈ మొక్కలకు అద్భుతమైన శక్తులున్నాయి. దీని ప్రస్తావన శక్తి గురించి రావణ సంహిత, విశ్వసార, దావరతంత్ర మొదలైన అనేక పవిత్ర గ్రంథాలలో వివరించబడి ఉంది. ఈ మొక్కను మీ పూజగదిలో ఉంచి ప్రతిరోజు అర్చిస్తే ఆర్థిక ఇబ్బందులు ఒక కొలిక్కి వస్తాయి. మొండి బాకీలు వసూలవుతాయి. ఎప్పుడో తర్వాత రావాల్సిన పదవి, ప్రమోషన్, ధనలాభం లాంటివన్నీ ఇప్పుడే దక్కుతాయి. రాజకీయ నాయకులు, ఉద్యోగస్తులు, అధికారులు, వ్యాపారస్తులు, విద్యార్థులు, అవివాహితులు ఈ మొక్కను పూజిస్తే వారి జీవితంలో ఊహించని మార్పులు సంభవిస్తాయి. కుటుంబంలో మనశ్శాంతి కలుగుతుంది. దృష్టి, దిష్టి దోషాలను సైతం నిర్మూలిస్తుంది. ఎనిమిదవది గోమతి చక్రాలు. ఈ గోమతి చక్రాన్ని ఒక తెల్లటి గుడ్డలో ఉంచి గుప్పెడు కుంకుమను చేర్చి మూటగట్టి ఇంట్లో ఉంచుకుంటే కుటుంబ సభ్యుల మధ్యన ఎటువంటి అభిప్రాయ భేదాలు లేకుండా ఒకరికొకరు సహాయ సహకారాన్ని అందిస్తూ ఆనందంగా జీవితాన్ని గడపగలరు. రాబడి పెరుగుతుంది, అనారోగ్యం తొలగుతుంది. అలాగే ఆ మూటను వ్యాపార సంస్థల్లో ఉంచితే వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. పనివాళ్లు మీరు కోరుకున్న విధంగా పనిచేస్తారు. వారి నుండి ఎటువంటి ఒత్తిడి రాదు. అలాగే ఉద్యోగస్తులు తమ జేబులో ఈ గోమతి చక్రాల మూటను పెట్టుకుంటే తోటి ఉద్యోగస్తుల నుండి ఎటువంటి సమస్యలు రావు. అలాగే ఏ కార్యాన్ని తలపెట్టినా కూడా విజయవంతం అవుతుంది. తొమ్మిదవది హతాజోడి.
అదృష్ట ప్రపంచం గురించి ఆలోచించిన కొద్దీ అందులోని విశేషాలు మనకు ఆశ్చర్యంగా ఉంటాయి. ఇలాంటి విశేషాలలో ఒకటి హతాజోడి. హత అంటే అది మన హస్తంకు రూపాంతరం. హతాజోడి అంటే రెండు చేతులు అని అర్థం. ఇదొక రకమైన వృక్ష సంబంధమైన విశేషం. అనేక తాంత్రిక ప్రయోగాలలో హతాజోడి ప్రయోగం కూడా ఒకటి. మన దేశంలో ఇది మధ్యప్రదేశ్లోని వివిధ అడవుల్లో దొరుకుతుంది. దీనికి రెండు ఖండాలు ఉంటాయి. ప్రతి ఖండం యొక్క పైభాగంలో ఐదేసి వేళ్లు చొప్పున ఉన్నట్లుగా కనిపిస్తుంది. ఈ రెండు ఖండాలను కలిపి చూస్తే రెండు చేతుల్ని జోడించినట్లు ఉంటుంది. ఆదివారం నాడు వీటిని త్రవ్వి తీస్తారు. ఎంతో శ్రమించిన తర్వాత ఈ వ్రేళ్లు దొరుకుతాయి. కందమూలాల వంటి వ్రేళ్లను వేరు చేసి వాటిని నూనె పాత్రల్లో వేసి ఉంచుతారు. పదిహేను రోజులు పూర్తయ్యేసరికి ఈ వేళ్లు కనీసం అరకిలో నువ్వుల నూనెను పీల్చేసుకుంటాయి. ఈ పదిహేను రోజుల తర్వాత వీటిని తీసి కుంకుమలో పెడతారు. హతాజోడి వల్ల అదృష్ట ప్రయోజనాలు ఉంటాయి. పదవది దక్షిణావృత శంఖం. దక్షిణావృత శంఖం యొక్క ఆవృతము అంటే కడుపు కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఈ శంఖాన్ని లక్ష్మీ స్వరూపంగా పూజిస్తారు. ఈ శంఖం పైన సన్నని రంధ్రాలున్నా, ఇది పగిలినా, విరిగినా, ముక్కలు లేదా శిఖరం లేదా తోక విరిగి ఉన్నా, దీనిపై ఎలాంటి మచ్చలు లొత్తలు ఉన్నా, ఇలాంటి దోషములు ఉన్న శంఖం పూజకు పనికిరాదు. తెలుపు రంగు గల శంఖం అత్యుత్తమమైనది. పదకొండవది స్ఫటిక శంఖం. శివుడు, చంద్రుడు శంఖము ఉన్న చోట తానుంటానని lakshmi devi చెప్పటం వల్ల చంద్రుడి లాంటి తెల్లదనం, చల్లదనం కలిగి శివుని ప్రతిరూపమైన స్ఫటిక శంఖం సాక్షాత్తు లక్ష్మీ మహేశ్వర స్వరూపంగా భావించబడుతోంది. అంతేకాదు, స్ఫటికానికి ఆధిపత్య గ్రహం శుక్రుడు. శుక్రుడు శుభస్థానంలో ఉంటే ఆ జాతకుడిది అదృష్ట జాతకంగా చెప్పవచ్చు. అతడు సిరి సంపదలతో పాటు మహారాజ భోగాలు కూడా అనుభవిస్తాడు. ఎంతో విశిష్టత కలిగిన స్ఫటికం నుంచి ఉద్భవించిన స్ఫటిక శంఖాన్ని పూజిస్తే శుక్రగ్రహ దోషం పరిహారమై లక్ష్మీ కటాక్షంతో పాటు పరమేశ్వరానుగ్రహంతో రాజభోగాలు అనుభవిస్తారు. పన్నెండవది శంఖం ఉత్తరావృతం. దీనికి మరో పేరు వామావృత శంఖం. దక్షిణావృత శంఖంలాగా ఇవి కూడా మహిమాన్వితాలే. అయితే కొందరు ఈ ఉత్తరావృత శంఖాన్ని నాదధ్వని వస్తువుగా ఉపయోగిస్తారే కానీ దీనిని ప్రత్యేకించి పూజించరు. కేవలం ఇటువంటి శంఖం ధ్వనితోనే శ్రీహరి దానవులను భీతిల్ల చేసినందున పూజార్హమైన ఈ ఉత్తరావృత శంఖం సాక్షాత్తు విష్ణు స్వరూపం. ఇది ఇంట ఉన్నా ఈ శంఖధ్వని నిత్యం చేయగలిగిన ఆ ఇంట సిరులు తాండవిస్తాయి.
పదమూడవది గోముఖ శంఖము. గోవు ముఖావృతిని పోలి ఉండేదే గోముఖ శంఖము. ఇది గోమాత అయిన కామధేనువు యొక్క స్వరూపము. కొందరు ఎంత ప్రయత్నించినా కొన్ని కోరికలు తీరవు. చాలా చిన్న చిన్న కోరికలు కూడా వారికి నెరవేరవు. దీనికి కారణం వారు నివసించే గృహంలోని దోషాలు. ఈ గోముఖ శంఖాన్ని లక్ష్మీనారాయణ లేదా అలువేలు మంగ సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి వారి పటాల వద్ద పూజించిన వారికి సిరులే సిరులు. పద్నాలుగవది శ్రీ లక్ష్మీ ఫలం. శ్రీ మహాలక్ష్మికి శ్రీలక్ష్మీ ఫలానికి సాగరమే పుట్టిల్లు. ఆ అభిమానంతో ఈ లక్ష్మీ ఫలం ఏ ఇంటనుంటే ఆ ఇంట కొలువు తీరి ఉంటుంది శ్రీ మహాలక్ష్మి. అందుకే దీనిని అదృష్టదాయక దివ్య వస్తువని అన్నారు. ఇది పెద్ద ఉసిరికాయంత పరిమాణంలో బూడిద రంగులో ఉంటుంది. ఆకారంలో చిన్నదైన నారికేళానికి ఉన్నట్లే పీచు, దాని క్రింద నారికేళానికి ఉండే కన్నుల్లాగే కన్నులు ఉంటాయి. సముద్ర తీర ప్రాంతంలో మాత్రమే లభించే ఈ శ్రీ లక్ష్మీ ఫలం ఆ సముద్రరాజతనయకి ఎంతో ప్రీతిపాత్రమైనది. పదిహేనవది లక్ష్మీ గవ్వలు. తొలి రోజుల్లో డబ్బుని లెక్కించే వస్తువు గవ్వ. ఎవరి వద్ద ఎన్ని గవ్వలుంటే వారు అంత ధనవంతులు. గవ్వకి ఉన్న విలువ, ప్రాముఖ్యత అంతా ఇంతా కాదు. ఇంతటి ప్రాముఖ్యత గవ్వలకి లభించడానికి గల కారణం గవ్వలు ఐశ్వర్యవృద్ధి ప్రదాతలు. ఇవెక్కడుంటే అక్కడ సిరి సంపదలు వెల్లివిరుస్తాయి. గవ్వల గలగలలు ఉన్న చోట ధనలక్ష్మీదేవి తాండవిస్తుంది. రంగురంగుల గవ్వలెన్నో ఉన్నా పసుపు రంగులో ప్రకాశించే గవ్వల్ని లక్ష్మీ గవ్వలుగా, లక్ష్మీదేవికి ప్రతిరూపంగాను భావించి పూజిస్తారు. అందుకే లక్ష్మీదేవిని పూజించేటప్పుడు శంఖంతో పాటు ఈ గవ్వలను కూడా పీఠంపై ఉంచి పూజించటం ఆచారంగా వస్తున్నది. ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.